అండి, పెళ్లి వాళ్ళు బట్టలు ఇచ్చినప్పుడు మీకైతే చూపించాను కదా, ఇప్పుడు మొత్తం కంప్లీట్ అయిపోయినాయి అండి. ఆల్రెడీ పెళ్లి కూతురు వచ్చింది, వేసుకొని చూసింది, పర్ఫెక్ట్ వచ్చినాయి. అయితే నేను హెమ్మింగ్స్ అవ్వలేదు ఇంకొన్ని అనేసి రేపు మార్నింగ్ టెన్ కల్లా వస్తాను అక్క అంటే సరే అని చెప్పి ఆ హెమ్మింగ్స్ అయితే ఇప్పుడు కంప్లీట్ అయిపోయినాయి అండి. శారీస్ తీసుకుపోయింది. ఇగో చూడండి, ఇలా అయితే స్టిచ్ చేశాను. ఇదేమో కంప్యూటర్ వర్క్ వేయించానండి. ఇష్ట ఇది పెళ్ళిదనమాట. ఇది వచ్చేసి బోట్ నెక్ పెట్టి ఇట్లా ప్రిన్స్ కట్ పెట్టానండి. ఫ్రంట్ హ్యాండ్స్కి ఏమో ఇట్లా కట్ వర్క్ వచ్చిందనేసి ఇలా అయితే స్టిచ్ చేశాను. ఇలా పూసలు అయితే పెట్టమంది, తన్నే తీసుకొచ్చి ఇచ్చిందండి. ఇవి కూడా పెట్టేశాను అనమాట. ఇగోండి, ఎలా ఉంది కామెంట్ చేయండి. ఇది వచ్చేసి ఇంకొక బ్లౌజ్ నేను ఆల్రెడీ చూపించాను కదా, ఇది ఇంకొక బ్లౌజ్ అండి. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా ఇలా పెట్టి బ్యాక్ వచ్చేసి ఇలా, బ్యాక్ ఏమో ఇట్లా అండి. టోటల్గా ఇది కంప్లీట్ అయిపోయింది. ఈ బ్లౌజ్ వచ్చేసి రెడీమేడ్దండి. ఇది అసలు సైజు వచ్చి థర్టీ సిక్స్ కన్నా పైననే ఉందండి, ఇంచుమించు ఫార్టీ సైజ్ బ్లౌజు. ఈ అమ్మాయి ఏమో చాలా చిన్న సైజు, ట్వంటీ ఎయిట్ సైజు. ఇంకా ఈ సైజుకి అయితే దీన్ని ఎలా చేయాలో ఒక టిప్ కూడా పెట్టాను, షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను చూడండి. ఇది ఇలా అయితే మనము ఎంత పెద్ద సైజ్ బ్లౌజ్నైనా ఈజీగా షార్ట్గా అయితే చేయొచ్చు. ఈ బ్లౌజ్ కూడా ఫిట్టింగ్ అయితే చేసేసానండి. టోటల్గా అయితే కంప్లీట్ అయిపోయినాయి అన్ని బ్లౌజెస్. ఇప్పుడు వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళు వచ్చి మనకు మనీ ఇచ్చేసి శారీస్ తీసుకెళ్ళిపోయారు. ఇంకా మనం వచ్చేసి ఇప్పుడు ఈ బ్లౌజెస్ రేపు టెన్ కల్లా వచ్చి తీసుకెళ్తామన్నారండి. నేను ఎలాగ రేపు షాప్ తీయను, నాకు నిజామాబాద్ వెళ్ళే పని ఉంది, పక్క షాప్లో అయితే ఇచ్చేసి వెళ్ళిపోతానండి. టోటల్గా కంప్లీట్ అయిపోయింది. ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్ అండి.